అందరికీ నమస్కారం అండి. friendly telugu vloggerకి స్వాగతం. ఈరోజు వీడియోలో రేపే మనకి ధనుర్మాసంలో వచ్చే మొదటి శనివారం. శనివారం రోజున స్వామివారిని పూజించటం వల్ల మనకి ఉన్నటువంటి దోషాలన్నీ పోయి మనకి ఏదైనా గండాలు ఉన్నాయి అనుకుంటే అవి కూడా తప్పుతాయండి. అంతేకాకుండా మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ధనుర్మాసంలో ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలవటం వల్ల మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి అలాగే శ్రీ కృష్ణుణ్ణి పూజిస్తాము. పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాస పూజ అనేది ఎంతో ఎంతో విశేషమండి. అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో శనివారం రోజు తులసి దళాలతో స్వామివారిని పూజించటం వల్ల సకల పాపాలు కూడా తొలగుతాయట. అయితే ఈ ధనుర్మాసంలో మొదటి శనివారం రోజున స్వామివారిని విశేషంగా ఎలా పూజించుకోవచ్చు అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. శనివారం రోజున తెల్లవారుజామున లేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని బ్రహ్మముహూర్తంలో స్వామివారిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్వామివారి యొక్క కరుణ మన మీద ఉంటుంది. అయితే ఈ ధనుర్మాసం అన్ని రోజులు కూడా తెల్లవారు జామున చేసే బ్రహ్మముహూర్త పూజకి ఎంతో విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది ఉంటుంది. ఇంత విశేషమైనటువంటి శనివారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని పూజా మండపాన్ని కూడా సిద్ధం చేసుకుని అలాగే పూజకి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత కొంచెం నీళ్ళల్లో కొంచెం పసుపు, కర్పూరము అలాగే జవ్వాది మూడు కలిపి ఇల్లంతా కూడా చల్లుకుంటే శుద్ధి అవుతుందండి. అలాగే మీరు స్నానం చేసే నీళ్ళల్లో కూడా కొంచెం పసుపు అలాగే కర్పూరము కొంచెం జవ్వాది కలిపి స్నానం చేసినా కూడా మీరు శుద్ధి అవుతారనమాట. అయితే ధనుర్మాసంలో వచ్చే శనివారం ఎంతో విశేషమైనది. ఈ శనివారం రోజున రాగి చెంబులో నీళ్లను నిండుగా నింపుకొని దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, 2 రూపాయల కాయిన్ వేసి కొంచెం జవ్వాది పౌడర్ని వేసి అంతా కూడా కలుపుకొని తర్వాత పూలతో అలంకరించి అందులో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసి మనం శనివారం రోజు ఈశాన్యం వైపు ఉంచాలి. ఈ రాగి చెంబు నీళ్ళు అనేవి ఎంతో ఎంతో శ్రేయస్కరం అండి. అలాగే పవిత్రతకు చిహ్నం అనమాట. అయితే ఈ శనివారం రోజున ప్రత్యేకంగా మీ పూజా గదిలో ఉన్నటువంటి ఈశాన్యం వైపు ఉంచితే చాలా మంచిది. ఇందులోనూ శనివారం రోజు రాగి చెంబు పెడుతున్నాం కాబట్టి ఈ పెట్టుకునే వాటర్లోనే 2 తులసి దళాలని కూడా ఉంచితే అది ఇంకా ఇంకా శుభప్రదం అనమాట. అలాగే మనం బయటికి వెళ్ళేటప్పుడు, మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ రాగి చెంబుకి ఒక్క నమస్కారం తెలియచేసుకుని వెళ్ళినట్లయితే ఆ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయట. వెంకటేశ్వర స్వామి పూజ అనగానే పిండి ప్రమిదలు ప్రత్యేకం. పిండి ప్రమిదలో దీపారాధన వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ముందుగానే మనం పిండి దీపాలని సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ ఒక పిండి దీపం వెలిగించుకోవచ్చు. అయితే ఒక పిండి దీపం వెలిగించాలి అనుకున్న వారు ఒక పెద్దగా పిండి ప్రమిదని తయారు చేసుకుని అందులో 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వేసి దీపారాధన చేసుకోవచ్చు. లేదు అంటే 1 లేదంటే 3 ప్రమిదలు సిద్ధం చేసుకోవచ్చు. 5, 7 ఇలా బేసి సంఖ్యలో ప్రమిదల్ని సిద్ధం చేసుకుని 2 ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసి ప్రమిదలో పెట్టి మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మీరు దీపారాధన అనేది చేసుకోవచ్చండి. అయితే మీకు శంకుచక్ర దీపాలు ఉన్నాయి అనుకుంటే విశేషంగా ఈరోజు శంకుచక్ర దీపాలని కూడా వెలిగించుకోవచ్చు. అలాగే ఈరోజు కుబేర దీపాలని కూడా వెలిగించుకున్నా చాలా మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించి పూలతో అలంకరించుకోవాలి. అయితే ఈరోజు విశేషంగా తులసిమాలని స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. ఒకవేళ తులసిమాల మీరు వేయలేము అనుకున్నారనుకోండి, 2 తులసి దళాలనైనా కూడా స్వామివారి పాదాల ముందు పెడితే ఇంకా మంచిదనమాట. అయితే పిండి దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెను ఉపయోగిస్తే చాలా మంచిది. శనివారం రోజు నువ్వుల నూనెతో దీపారాధన ఎంతో శ్రేయస్కరం. లేదు అంటే ఆవు నేతితో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆవు నెయ్యి లేదనుకోండి, నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని రంగరించినా కూడా అది ఆవు నేతిలోకే వస్తుంది. ఈ విధంగా దీపారాధన చేసుకోవాలి. మనం ఎప్పుడు వెంకటేశ్వర స్వామి పూజ చేసినా వెంకటేశ్వర స్వామి పూజలో తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారిని కూడా కొలవాలండి. అమ్మవారిని కూడా ఉంచి అమ్మవారికి కూడా విశేషంగా పూజలు అనేవి చేసుకోవాలి. ముందుగా గణపతికి పూజ చేసుకుని గణపతి ఆరాధన చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి స్వామివారికి వస్త్రాన్ని సమర్పించి దీపధూపాన్ని, నైవేద్యాన్ని పెట్టి స్వామివారి యొక్క శ్లోకాలు, స్తోత్రాలు అన్నీ చదువుకొని ముందుగా వినాయకుడికి పూజ అనేది చేసుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామికి పూజ అనేది నిర్వహించుకోవాలి. మీరు ఇప్పుడు పిండి దీపాలు వెలిగించుకుని స్వామివారి యొక్క నామాలు 108 నామాలు చదవగలిగితే చాలా మంచిది. లేదనుకోండి శ్రీ వెంకటేశ్వరాయ నమః అనుకుంటూ, గోవిందాయ నమః అనుకుంటూ పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అలాగే ఈరోజు లలితా సహస్రనామం చదువుకోవచ్చు. అమ్మవారికి విశేషంగా కనకధరా స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు. ఈ పూజంతా పూర్తయిన తరువాత పచ్చకర్పూర హారతిని స్వామివారికి విశేషంగా ఇవ్వాలి. మీ దగ్గర ముత్యాలు ఉన్నాయంటే ముత్యాల హారతిని కూడా ఇచ్చినా పర్వాలేదండి. లేకపోయినా పచ్చకర్పూర హారతినైనా స్వామివారికి ఇవ్వవచ్చు. ఇలా పూజంతా పూర్తయిన తరువాత నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టినా పర్వాలేదు, పెసరపప్పుని నైవేద్యంగా పెట్టినా పర్వాలేదు. లేదంటే మీరు ఎన్ని రకాల నైవేద్యాలు చేసినా కూడా చక్కగా నివేదన అనేది చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఉపవాసం విషయానికి వచ్చినట్లయితే ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకునేవారు ఉంటారు. ఉదయమే పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండేవారు ఉంటారు. కొంతమంది ఉదయమే పూజ చేసి ఉదయం భోజనం చేసి సాయంత్రం అల్పాహారం తీసుకునేవారు ఉంటారు. అంటే ఒక పొద్దు ఉపవాసం ఉండేవారు ఉంటారు. మీ ఆరోగ్యరీత్యా మీరు దేన్నైనా కూడా ఫాలో అవ్వచ్చు. స్వామివారికి ధనుర్మాసంలో చేసే పూజల్లో ముడుపు కూడా ఒక ప్రాధాన్యత అండి. మీకు ఉన్నటువంటి కోరికలు, బలమైన సంకల్పాలు ఏమైనా ఉన్నాయి అనుకుంటే, ధర్మబద్ధంగా ఉన్నటువంటి సంకల్పం నెరవేరటం లేదు అనుకున్నా కూడా తప్పకుండా స్వామివారికి ముడుపు అనేది కట్టండి. ముడుపు అనేది ఎలా కట్టాలి అనే విషయానికి వచ్చినట్లయితే, పసుపు క్లాత్ని తీసుకొని ఆ క్లాత్కి నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టి, అలాగే పసుపు బొట్లు కూడా పెట్టి, మధ్యలో పసుపు కుంకుమ ఉంచి ఆ క్లాత్లో 11 రూపాయలని పెట్టి ముడుపు అనేది కట్టాలి. మీరు ఎందుకు కడుతున్నారు ఈ ముడుపు అనేది స్వామివారిని స్మరించుకుంటూ విన్నవించుకుంటూ ముడుపు అనేది కట్టి ఈ ముడుపుని స్వామివారి పాదాల ముందు ఉంచి ఆ ముడుపుకి పచ్చకర్పూర హారతిని కూడా ఇచ్చి ధూపాన్ని ఇవ్వాలి. మీ కోరిక నెరవేరిన తర్వాత స్వామివారి సన్నిధికి అంటే తిరుపతికి వెళ్ళి మీరు కట్టిన ఆ ముడుపుని స్వామివారికి ఇచ్చి రావాలి. దీంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి వడ్డీతో సహా ఆ ముడుపుని స్వామివారికి సమర్పించవలసి ఉంటుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్న తరువాత రావి చెట్టుకి కూడా పూజ అనేది చేసుకోవటం ఎంతో విశేషం. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారట. కాబట్టి రావి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేయటం, రావి ఆకు దీపారాధన చేసుకోవటం కూడా ఎంతో విశేషం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వచ్చే రేపే మనకి ధనుర్మాసంలో మొదటి శనివారం తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ చేసుకుని స్వామివారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులవుతారని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.